Kavitha arrest సంబంధించినటువంటి వార్తాంశం అయితే చూస్తూ ఉన్నాం. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇప్పటికే ఆమెను అరెస్ట్ చేయగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి సంగతి తెలిసినటువంటి అంశమే. తాజాగా తాము కవితను అరెస్ట్ చేసినట్లు గురువారం మధ్యాహ్నం ఆమె కుటుంబ సభ్యులకు సిబిఐ అధికారులు తెలిపారు. ఒక్కసారి మనం దీనిపైన గమనించాల్సినటువంటి అంశం ఉంది. ఏంది అని అంటే, ఎట్లా అసలు చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా, ఎవరితోటి మాట్లాడకుండా, ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా సిబిఐ అధికారులు కోర్టు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి కవిత గారిని అరెస్ట్ చేయడానికి ఉంటుందా అన్నది ఒకసారి గమనించాలి. ఒక నిమిషం, ఈ ఫోన్ మాట్లాడవా? రైట్. సో నేను ఏమంటా ఉన్నానంటే, ప్రత్యేక కోర్టు సవాలు చేసిన కవిత రెగ్యులర్ కోర్టుకు వెళ్ళాలన్న న్యాయమూర్తి అని చెప్పేసి వార్త కథనం అయితే చూస్తూ ఉన్నాం మనం. సో కవితను అరెస్ట్ చేసిన దానికి అసలు కారణం ఏంది అంటే, వాస్తవానికి కవిత తప్పున్నదా లేదా అన్న అంశాలు రెండు మాట్లాడుకుంటే ఏం జరుగుతూ ఉంది అంటే, కవిత తప్పు చేసిండొచ్చు అనుకుందాం ఒక రెండు నిమిషాలు, తప్పు చేసిండొచ్చు చేయకపోయి ఉండొచ్చు అన్న అంశాలు ఒక్కసారి చర్చిస్తే, చేసుంటే అరెస్ట్ చేసిరు, అరెస్ట్ చేసిన దాని తగ్గట్టు మీరు విచారణ జరిపిస్తూ ఉన్నారు, దాంట్లో కస్టడీలో ఉన్నది తను బాగానే ఉన్నది.
హ్మ్. ఆ ప్రాసెస్ జరుగుతుంది. అవును. అవును.
బెయిల్ అడిగింది, బెయిల్ అడిగితే వాళ్ళ న్యాయమూర్తులు బెయిల్ అడిగితే వాళ్ళ సారీ వాళ్ళ అడ్వకేట్లు బెయిల్ అడిగితే బెయిల్ ఇయ్యము అని అంటున్నారు.
హ్మ్. అవును.
బెయిల్ ఇయ్యము, బెయిల్ ఇయ్యొద్దు అని చెప్పేసి ఈడీ కావచ్చు సిబిఐ కావచ్చు ఎందుకు అంటా ఉన్నది అని అంటే, బెయిల్ ఇవ్వడం వల్ల కవితనట ఈడికి బయటకు వచ్చిన తర్వాత ఆధారాలన్నీ ఆగమాగం చేస్తుంది, చిందరవందర చేస్తుంది, చిత్ర చిత్ర చేస్తుంది అని చెప్పేసి కవితకు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి ఈ ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఎవరు చెప్తా ఉన్నారు, కోర్టుకు చెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
సరే, కోర్టు కూడా నమ్మి ఆధారాలు ఆధారాలు ఉండాలి ఖచ్చితంగా అరెస్ట్ చేసినప్పుడు అని బెయిల్ నిరాకరిస్తుంది.
హ్మ్.
ఇది బాగానే ఉంది.
హ్మ్.
కాకపోతే ఆధారాలు తారుమారు చేయాలి, ఆధారాలు కింద మీద చేయాలంటే బయట కవితకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు లేరా?
హ్మ్. హ్మ్. అవును. ఒక్క మాట అలా పిఏకి చెప్పినా, డ్రైవర్‌కి చెప్పినా చేసేస్తారు. నాశనం చేయడం ఎంతసేపు పని?
ఇది ఇట్లున్నది కదా గట్లున్నది అని అంటే అది క్లియర్ చేసుకోవాలంటే రెండు నిమిషాల పని అది.
అంతే. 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 అంటే కవితనే వచ్చి చేయాలని అవసరం లేదు గదా!
సో కవితను కోర్టులో జైల్లో పెట్టాలని వీళ్ళు ఖచ్చితంగా నిశ్చయించుకున్నారు.
ఆ! అవును. అంతే.
ఇదొక అంశం.
హ్మ్.
అండ్ అసలు కవి కవిత ఎందుకు అరెస్ట్ అయింది, కవిత అరెస్ట్ కావడానికి కారణాలేంది, కవిత ఎందుకు అరెస్ట్ కావాల్సి వచ్చిందన్న అంశాలు ఒక్కసారి మాట్లాడితే, ఢిల్లీ లిక్కర్ స్కామా స్కీమా ఇంతవరకు కూడా ఎవరు దానిపైన క్లియర్ ప్రకటన అయితే చేస్తలేరు.
హ్మ్.
అన్ని రాజకీయ పార్టీలకు ఎలక్ట్రల్ బాండ్లు కొన్నటువంటి కంపెనీలను ఇప్పటి వరకు ఎవరు ప్రశ్నిస్తలేరు. వేల కోట్ల రూపాయలు సింహాద్రి, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా కంపెనీలు కొని ఆ సొమ్మునంతా కూడా రాజకీయ పార్టీల అకౌంట్లలో వేసింది.
హ్మ్. అవును.
ఇవాళ దాదాపు ఏడు వేల చిల్లర కోట్లు, ఏడు వేల పైచిలకు కోట్ల రూపాయలు ఇలా కేవలం బీజేపీ ఖాతాలో ఉన్నాయి ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా.
కానీ దాని గురించి మాత్రం ఇంతవరకు ఎవరు స్పందించరు. ఇప్పుడు వంద కోట్ల ముచ్చట ముందటేసుకున్నారు.
అసలు ఆ వార్తే కనిపిస్తలేదు, ఎలక్ట్రల్ బాండ్ల వార్త కనిపిస్తలేదు ఏడ కూడా.
అవును అవును.
ఎలక్ట్రల్ బాండ్ల వార్త ఉండాలి కదా వార్తాపత్రికల్లో,
ఇప్పుడు ఈ విషయం చూస్తుంటే ఎట్లున్నా ఎట్లా అనిపిస్తుంది అంటే ఆ విషయం ఎక్కడ బయటకు వస్తుందో, అది ఎక్కడ తెలిసిపోతుందో అని మళ్ళీ ఈ కవిత ముచ్చటను ముందటేసే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా అర్థమవుతుంది మనకు కొంచెం.
రైట్? అదే అంటే నేను కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా చెప్తున్నటువంటి అంశం కూడా అదే. ఏమంటా ఉన్నా అంటే ఇప్పుడు kavitha delhi liquor scam పోయింది. పోయినా అరెస్ట్ అయిన వారం రోజుల లోపట్ల ఏం చేసిరంటే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసారు.
కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేసిరు.
కేజ్రీవాల్ని అరెస్ట్ చేసుడుతోటి సంచలనంగా దేశం అంతటా కవితను ముఖ్యమంత్రి కూతురు కాబట్టి అరెస్ట్ చేయగానే దేశం అంతటా ఏదో అవుతుంది అనుకున్నారేమో, మరి కాలే.
అవును అవును అరెస్ట్ చేసిరు.
దెబ్బకి ఏం చేశారు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేయగానే ఏమైందంటే దేశవ్యాప్తంగా చర్చ అయింది.
అవును
చర్చ అవగానే ప్రతి మెయిన్ పేపర్లో ముందుగల్లా వచ్చినటువంటి వార్త ఎలక్ట్రల్ బాండ్ల అంశం.
అవును.
ఎలక్ట్రల్ బాండ్ల అంశం అసలు ఏడైనా పేపర్లాగా అనిపిస్తుందా మిత్రులారా? మీరే చెప్పండి. నేను ఇప్పుడు ఇలా పేపర్లన్నీ చూస్తా, పేపర్లలో ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించినటువంటి అంశం ఏమైనా కనిపిస్తుందా? ఓన్లీ బీజేపీకి ఏడు వేల కోట్ల రూపాయలు, ఏడు వేలు అంటే జస్ట్ నెంబరే ఇది, సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలు, ఒక్క రూపాయి తగ్గకుండా. బీఆర్ఎస్ పార్టీకి కూడా పోయినాయి అట్లా అంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఈ మైహోమ్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు నలుగురు ఐదు కంపెనీలు, యశోద వాళ్ళు చాలామంది కూడా వాళ్ళు కూడా ఎలక్ట్రల్ బాండ్లు కొని వాళ్ళ అకౌంట్లలో డబ్బులు జమ చేసారు అసలు.
ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, వీళ్ళు ఈ రకంగా స్కాములు చేస్తారు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు దుర్వినియోగం చేసి ప్రతిపక్షాలను అణచే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది.
రైట్, అంటే నిజంగా ఇప్పుడు వీళ్ళు ఒకవేళ కవిత కనుక అంటే ఈడ కే ఈడ కేసీఆర్ కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే kavitha arrest కాకపోతుండే, కవితను అరెస్ట్ చేయకపోతుండే.
కొంచెం ఉంటే అరెస్ట్ కాకపోతుండే కాకపోతుండే అవు అవు
మీరు అన్నట్టు నిజంగా కవితను అరెస్ట్ చేసే అవకాశాలు లేవు. ఎందుకు అని అంటే ఇక కొంచెం భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, లేకపోతే కొంచెం నిబద్ధత ఉంటుంది కాబట్టి అసలు తెరువు వచ్చేటోళ్ళే కాదు.
అవును.
కవిత వాళ్లకు ఎవరైతే ఇప్పుడు కేసీఆర్ గారికి అధికారం కోల్పోయిందో ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టారు.
అధికారం చేజారిపోయింది, కథం తీసుకొని మొదలుపెట్టారు అంతే.
సో కవిత కూడా ఓ లేఖ రాసింది మొన్న. లేఖ రాసినప్పుడు లేఖలో చెప్పినటువంటి అంశాలు ఏంది అని అంటే, నేను నిరపరాధిని, నేను బాధితురాలను,
నేను ఇన్నోసెంట్, నాకేం తెలియదు.
నాకు తెలియదు, నాకు సంబంధం కూడా లేదు ఈ కేసుకు, ఎటువంటి లావాదేవీలు కూడా జరగలేదు, లావాదేవీలు జరిగి ఉంటే దానికి సంబంధించినటువంటి పూర్తి పత్రాలు కూడా నేను ఈడీకి సిబిఐకి ఇచ్చిన, అయినా కూడా నన్ను దీంట్లో పంపిస్తూ ఉంది, ఈ కేసులో నన్ను ఇరికించింది, దయచేసి నా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, ఈ టైంలో నేను ఆయన దగ్గర ఉండాలి, మంచి చెడు ఉంటుంది, దయచేసి నాకు బెయిల్ ఇప్పించండి అని చెప్పేసి ఓ లేఖల ఆమె తన బాధను వ్యక్తం చేయడం జరిగింది.
అరెస్ట్ చేసిరు.
నేను మొన్న కూడా చెప్పిన, సరే కవిత నిజంగా దానికి సంబంధించినటువంటి వంద కోట్ల ఆధారాలు ఉన్నాయా, వంద కోట్ల స్కామా, వెయ్యి కోట్ల స్కామా, లక్ష కోట్ల స్కామా, నూట తొంభై కోట్ల స్కామా, లేకపోతే ఇంకేందో ఇంకేందో, కానీ మొత్తానికి ఆ ఆధారాలు గిన్ని డబ్బులు పట్టుబడ్డాయి, గిన్ని విషయాలు, గిన్ని కథ వ్యవహారం అని చెప్పేసి ఈడీ చెప్తలేదు, సిబిఐ చెప్తలేదు.
అవును.
ఒక అంటే తెలంగాణ తెలంగాణ మహిళగా జస్ట్ కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకురాలిగా కాకుండా, కేసీఆర్ గారి కూతురుగా కాకుండా, కేటీ రామారావు గారి చెల్లెగా కాకుండా, కేవలం ఒక తెలంగాణ ఆడపడుచుగా, తెలంగాణ బిడ్డగా చూసుకుంటే kavitha arrest అనివార్యమా అన్న ప్రశ్న వస్తే తెలంగాణ ప్రజలు ఏమంటారు? ఒక్కసారి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో కింద తెలియజేయండి మిత్రులారా.
మాకు తెలియజేయండి.
ఎందుకు అనంటే kavitha arrest కేవలం రాజకీయ కోణంలోనే జరిగిందా? కవితను కేవలం రాజకీయ కోణంలోనే అరెస్ట్ చేసిరా?
లేకపోతే నిజంగా వంద కోట్లు స్కామ్ చేసిందా?
వంద కోట్లు ఏవి వంద కోట్లు ఏ ఏవి ఇప్పుడు మీ మీరేమున్నారు, మీ దగ్గర నేను ఆ అభియోగం మోపిన, మీ మీద మోపిన అన్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు అయితే నేను ఎవరైతే చెప్తున్నానో వాళ్ళకైతే చెప్పాల్సినటువంటి ఆ అంశం అయితే ఉంటుందిగా.
అవును. ఉంటుంది.
ఒట్టిగానే సింహాద్రి తప్పు చేసిండు అని అంటే జైలు సరే, మీరు వాదోపవాదాలు వింటది, కోర్టు విన్న తర్వాత న్యాయస్థానంలో సముచిత న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది.
తప్పు చేసిన తీసుకుపోయి జైలు వేస్తా అంటే ఒప్పుకోరు, సమాజం ఎట్లా ఒప్పుకుంటుంది?
కాకపోతే ఇప్పుడు మీ మీకు మానసికంగా ఇబ్బంది, మీకు ఆర్థికంగా మీరు బయట చేసుకునే కార్యక్రమాలకు ఇబ్బంది, మీ కుటుంబ సభ్యులకు ఇబ్బంది, మీ ఇంట్లోళ్ళకి ఇబ్బంది, మీ బయట వాళ్ళకి ఇబ్బంది, మీ చుట్టాలకు ఇబ్బంది, మీకు ఇబ్బంది, అంతే కదా.
అవును అవును అవును. అంత ఇబ్బంది ఇప్పుడు అంతే
దీనివల్ల పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నాయి, సింహాద్రి నుంచి ఫలానా అంత అమౌంట్ వచ్చింది, ఈయనే ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ చేసిండు కాబట్టి మనం ఇట్లా చేసినాము, ఇట్లా అరెస్ట్ చేసినాము అని అన్నది ఒకటి చూపిస్తే చూసేటోళ్ళు కూడా నిమ్మలం ఉంటుంది.
అంతే.
ఇంతవరకు రూపాయి చూపిస్తలేరు.
అవును, వంద కోట్లు వంద కోట్లు అంటారు, ఒక్క రూపాయి ఎడ కనిపిస్తలేదు మళ్ళా.
ఇగో గీడ ఉన్నాయి, గీ బ్యాగ్లో దొరికినాయి అన్నది కూడా లేదు.
అవు,
అసలు ఏంది ఏం ఏం జరుగుతూ ఉన్నది అన్నది అర్థమవుతలేదు. కేవలం రాజకీయ కోణంలో అరెస్ట్ చేస్తే కనుక తెలంగాణ వాళ్ళ పట్ల, తెలంగాణ ప్రజల పట్ల కొంచెం కోపంతో ఉన్నట్టే.
కేంద్రం వివక్ష చూపించినట్టే కదా ఖచ్చితంగా ఈ లెక్క చూస్తే.
మళ్ళీ ఇదొక అంశం ఏంది అని అంటే బీజేపీ ఏతర లేకపోతే బీజేపీకి యాంటీగా ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారే తప్ప బీజేపీలో ఇప్పుడు kavitha కనుక ఒకవేళ రేపు కనుక పోయి మోడీ చెవులకు పోయి మోడీ గారు నేను బీజేపీ కండువా కప్పుకుంటాను కనుక చెప్పిందే అనుకో, చెప్పితే మాత్రం ఖచ్చితంగా ఏం జరుగుతుంది, కవితకు బెయిల్ రెండు రోజులలో వస్తుంది, రెండే రోజులలో కవితకు బెయిల్ వస్తుంది.
ఉన్న పలంగా ఇవన్నీ పోతే కవితకు బెయిల్ వస్తుంది, బయటకు వస్తారు అంతే. అవు,
ఇప్పుడు అది జరుగుతూ ఉన్నది. ఎందుకు అని అంటే అక్కడ సీఎం రమేష్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో చేరిండు, ఆయనకు టికెట్ ఇచ్చారు, ఆయన మంచిగా కేసులు ఉన్నాయి పోయిండు.
టికెట్ ఇచ్చారని పోయిండు. అవు
గాలి జనార్దన్ గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్లో వేల కోట్ల కుంభకోణం చేసిండు, వేల కోట్ల కుంభకోణం చేసిండు అని చెప్పేసి అరెస్ట్ అయిండు.
అవును
పంతొమ్మిది కేసులు ఉన్నాయి ఆయన మీద స్టిల్ నా ఇప్పటికి కూడా పంతొమ్మిది కేసులు ఉన్నాయి.
అవు అవు.
ఆయన అంటే గోల్డ్ స్మగ్లింగ్ చేస్తాడని, మైనింగ్ చేస్తున్నాడని, దేశ సంపదనంతా కుల్లగొడుతుండు, దేశ సంపదనంతా కాలరాస్తుండని చెప్పేసి ఆయన పైన
అదొకటే కాదు, ఆయన తినే బంగారం ప్లేటు బంగారమే అని, కూర్చునే బాత్రూమ్ కుండి బంగారమే అని రకరకాలుగా చెప్పారు అప్పుడు.
రైట్ అన్ని మీరు చెప్తున్నట్టు అన్ని అంశాలు ఉన్నా కూడా ఇప్పుడు ఇవాళ బీజేపీ కండువా కప్పుకోగానే ఆయన మొత్తం వాషింగ్ మిషన్లో బట్టలు, మురికి బట్టలు కనుక వేసి మళ్ళా తీసి ఎట్లా వస్తే అట్లా అయిపోయింది అన్నట్టుగా మరి కొంత వార్తాపత్రికల్లో కొన్ని వార్తా కథనాలలో చూస్తూ ఉన్నాం.
అవు, ఫ్రెష్గా బయటకు వచ్చినట్టు అయిపోయింది. అవు అవు
దయచేసి ప్రజలందరూ గమనించాలి. నిజంగా ఒకవేళ చిత్తశుద్ధి ఉండే కనుక అంటే ఏదైనా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బరాబరే తీసుకుంటాం, బరాబరే చేస్తాం, మా బరాబర్ వార్తలు లెక్కనే మీరు చేసిన నిర్ణయాలు కూడా బరాబరే ఉంటాయనంటే బీజేపీలో ఉన్న ఉన్న నాయకులు తప్పు చేసినా కూడా ప్రశ్నించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కస్టడీలోకి తీసుకోవాలి, వాళ్ళని కేసులు పెట్టాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం పైన, కేంద్ర అనుబంధ సంస్థల పైన ఖచ్చితంగా ఉంటుంది.
న్యాయం వైపే నిలబడతామంటే ఇట్లనే కేసులు పెట్టాలి ఉంటుంది ఉంటుంది. అంటే నిజంగా చాలా మందికి ప్రజలకు కూడా వస్తున్న సందేహం ఏంది, ప్రతి ప్రజలకు ప్రతిపక్షాలకు అందరికీ ఏంటంటే, అంటే నిజంగా ఈ దేశం మొత్తంలో బీజేపీల మీద ఒక్కరి మీద కేసులు లేవా, ఒక్కరు కూడా ఇటువంటి స్కామ్ ఎక్కడ చేయలేదా ఇన్నేళ్ల వ్యవధిలో, ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళే చేస్తుర్రా అని అందరికీ సందేహం వస్తుంది జనాలకు కూడా.
అవును అవును మీరు అన్నది వాట మాట వాస్తవం. సో దయచేసి ఇదంతా బీజేపీ నాయకులు కావచ్చు, లేకపోతే ఈడీ కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈడీ అసలు బీజేపీకి అంటే మోడీ గారికి అనుబంధంగా పనిచేస్తుందా లేదా అన్న అంశాలని ఇంతవరకు ఈడీ ఒక్కసారి కూడా చెప్పట్లే.
అవును
ఇప్పుడన్నా ఈడీ అధికారులు, ఈడీ ఉన్నత స్థాయి అధికారులు మీరు పదే పదే ఆ మాట తీసుకురాకండి, మా పని మేము నిర్వర్తిస్తూ ఉన్నాం, మా పని మేము చేస్తూ ఉన్నాం, ధైర్యంగా చెప్పలేకపోతా ఉంది, ఎక్కడ కూడా చెప్పటం లేదు.
అని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు ఎక్కడ కూడా. అవును అవును
సో దీని వెనుక కారణాలు ఏంది? సరే, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు అంటా ఉన్నారు మాకు ఈడీకి సంబంధం ఉండదు, ఈడీ జస్ట్ ఒక సంస్థ, దర్యాప్తు సంస్థ, మాకు సంబంధం ఉండదు అంటారు.
వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు.
మరి ఆ దర్యాప్తు సంస్థ బీజేపీ నాయకుల పైన ఎందుకు దర్యాప్తులు చేస్తలేదు అన్న అంశాలు అయితే ప్రజల నుంచి వెల్లువెత్తుతా ఉన్న ఈ ప్రశ్నలన్నీ కూడా, వీటన్నిటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈడీ అధికారులు, ఈడీ ఉన్నత స్థాయి అధికారులు అయితే సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉంటుంది అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం.
అవు అవును.